స్టార్ యాంకర్ సుమ కనకాల గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. సందర్భం ఏదైనా, వేదిక ఎక్కడైనా మైక్ పట్టుకుంటే చాలు తన మాటల సవ్వడితో అందరినీ మైమరిపిస్తుంది. స్పాంటేనియస్గా పంచులు వేయడమే కాదు, ఎదుటి వాళ్ళ పంచులకు వెంటనే రివర్స్ కౌంటర్ ఇవ్వడం ఈ యాంకరమ్మ స్టైల్. ఎప్పుడూ కూల్గా నవ్వుతూ నవ్విస్తూ ఉండే సుమకు తాజాగా ఓ ఇబ్బందికర పరిస్థితి ఎదురైంది. తంగలాన్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్లో గ్రాండ్గా నిర్వహించారు. తంగలాన్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ప్రముఖ హాలీవుడ్ నటుడు డానియల్ కాల్టగిరోన్ను స్టేజ్ పైకి ఆహ్వానించింది సుమ. అతనితో తెలుగులో మాట్లాడించే ప్రయత్నం చేసింది. ఇక చివర్లో కాస్త ఫన్ క్రియేట్ చేసేందుకు ప్రయత్నించింది. ఇక్కడ ఉండే అమ్మాయిల్లో సుమనే అందంగా ఉందని డేనియల్తో తెలుగులో అనిపించింది. ఆ లైన్ కరెక్ట్గా చెప్పడంతో సంతోషంతో షేక్ హ్యాండ్ కూడా ఇచ్చింది. కానీ డేనియల్ ఆమె చేతికి ముద్దు పెట్టడంతో సుమ అవాక్కైంది. అయితే ఈ సిచ్యువేషన్ని కూడా ఎంతో కూల్గా హ్యాండిల్ చేసింది మన యాంకరమ్మ. రాజీవ్ కనకాల ఇతడు మా అన్నయ్య, రాఖీ పండగ వస్తుంది కదా, అన్నయ్య సన్నిధి అంటూ పాట అందుకుంది. దీంతో ఆడిటోరియం దద్దరిల్లిపోయింది. అక్కడ ఉన్న అభిమానులంతా ఒక్కసారిగా అరుపుల కోసం హోరెత్తించారు.